Brs party ఆనాటి టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకుల నిర్లక్ష్యం వల్ల తెలంగాణ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి kcr గారు పార్టీని స్థాపించి తెలంగాణ ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయికి, దేశ రాజధాని స్థాయికి, జాతీయ స్థాయికి తీసుకెళ్లి దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి ఆ క్రమంలో అనేక పోరాటాలు, చివరికి చావు నోట్లో సైతం తలబెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసి పద్నాలుగేళ్ల ప్రస్థానంలో తెలంగాణ ప్రజలందరినీ కూడా సమీకరించి అన్ని వర్గాలను ఒప్పించి మెప్పించి వారి నాయకత్వంలో kcr గారి పోరాటం ద్వారా, వారి చర్యల ద్వారా, వారి వివిధ కార్యక్రమాల ద్వారా తెలంగాణ ప్రజల్ని మేల్కొల్పి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే పుట్టినటువంటి ఈ పార్టీ సా రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత రెండు టర్ములు తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణలో అధికారాన్ని కూడా సంపాదించి ఈ రెండు టర్ములు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణను మేము తీర్చిదిద్దడం kcr గారి నాయకత్వంలో అటు సంక్షేమంలో కానీ ఇటు అభివృద్ధిలో కానీ వివిధ రంగాల్లో బహుముఖంగా తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. సో అందుకనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణ అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణ రాష్ట్రంగా సిద్ధించిన తర్వాత పంటల దిగుబడిలో పంజాబ్ను తలదన్నే విధంగా ఎదగడం జరిగింది. IT ఎగుమతుల్లో బెంగళూరును దాటిపోయి ఎదగడం జరిగింది. అదేవిధంగా aerospace, defence, pharma, real estate, electronics, hardware తదితర రంగాల్లో దేశానికే తలమానికంగా తయారైంది. అంతేకాకుండా సంక్షేమ రంగంలో దేశానికి దిక్సూచిగా రెండు వేల రూపాయల పెన్షను, ఆడబిడ్డ పెళ్లికి లక్ష రూపాయలు, రైతుకు ఆదరువుగా రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాలు, రికార్డు స్థాయిలో పలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం, నలభై ఆరు వేల చెరువులు మిషన్ కాకతీయుల భాగంగా పూడిక తీయడం, ఇట్లా ఒకవైపు వ్యవసాయ రంగం, ఇరిగేషన్ రంగం, సంక్షేమ రంగం అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, పట్టణాలు, పల్లెల్లో పల్లె ప్రకృతి వనాలు, మార్కెట్లు, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు, మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్లు, ఇంటర్నల్ సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, ఇట్లా మౌలిక వసతుల కల్పన అంటే బహుముఖంగా తెలంగాణను అన్ని రంగాల్లో అద్భుతంగా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మేము తెచ్చిన ఎస్డిఎఫ్ నిధులు, మేము తెచ్చిన సిడిపి నిధులు, మేము తెచ్చిన డిఎంఎఫ్టి నిధులు వాటన్నిటిని మాడిఫై చేసి అప్పటి పనుల్ని క్యాన్సిల్ చేసి కొత్త పనులు లెక్క పెట్టి కొబ్బరికాయలు కొడుతున్నారు తప్ప ఇవాళ ఇదే చెన్నూరు నియోజకవర్గంలో చెన్నూరు రెవెన్యూ డివిజన్ చేయించిన గతంలో నేను దాన్ని రద్దు చేయించి అస్నాద్, పారిపల్లి కొత్త మండలాలు అవి రద్దు అయిపోయినాయి. అంతేకాకుండా బస్ డిపో చెన్నూరుకు తెచ్చినాం, అది రద్దు అయిపోయింది. వంద పడకల ఆసుపత్రి పని చెన్నూరులో నత్తనడక నడుస్తూ ఉంది. అదేవిధంగా ఇదే రామకృష్ణపూర్ మందమర్రి కలిపి నేను వంద పడకల ఆసుపత్రి కావాలని ఆనాడు సీఎం గారికి ప్రపోజల్ పెట్టినాం. సో సీఎం గారు శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉండే, ఇప్పటికి దానికి ఇక్కడ అతిగతి లేదు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఇక మేము మందమర్రిలో కట్టిన ఆర్ఓబికి రిబ్బన్ కత్తిరించి, మేము రామకృష్ణాపూర్లో కట్టిన ఫ్లైఓవర్కు రిబ్బన్ కత్తిరించి, చెన్నూరులో మేము తెచ్చిన సబ్ స్టేషన్కు కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కత్తిరించి, ఇవన్నీ పనులు వాళ్ళు చేసుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు తప్ప ఈ సంవత్సరంన్నరలో వాళ్ళు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇక్కడికి తెచ్చలేరు. ఇంకా దుర్మార్గం, గాంధారి వనం మేము పెద్ద ప్రాజెక్టు దాన్ని అద్భుతంగా డెవలప్ చేద్దామని డిపిఆర్ రూపొందించి అద్భుతంగా నిధులు శాంక్షన్ చేపిస్తే దాన్ని పక్కకు పెట్టింది. ఇక్కడనే integrated veg and non veg market Ramakrishnapur దాన్ని పక్కన పెట్టింది. అదేవిధంగా కొన్ని మహిళా భవనాలు, కొన్ని గ్రంథాలయాలు ఆర్కేపీలో మేము తీసుకొస్తే వాటిని పక్కన పెట్టిర్రు. ఇక్కడ జ్యోతినగర్ దగ్గర పార్కును దాన్ని పక్కన పెట్టిర్రు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వందల తొంభై ఆరు కట్టినాం, పూర్తయినాయి, అవి ఇచ్చే దిక్కు లేదు. గతంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికల సందర్భంలో నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాన్నాడు, అది దిక్కు లేదు. పెద్ద పరిశ్రమ పెట్టిస్తున్నాడు, అది దిక్కు లేదు. అదే అదేవిధంగా అన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అంతటా ఏర్పాటు చేపిస్తామని చెప్పిర్రు, దానికి దిక్కు లేదు. అంతేకాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తామని చెప్పిర్రు, ఏవి కూడా చేస్తారు. అగ్రికల్చర్ యూనివర్సిటీ అన్నారు, మైనింగ్ యూనివర్సిటీ అన్నారు, వాటికి అతిగతి లేదు. ఇదే సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో జీవో డెబ్బై ఆరు ద్వారా ఆనాడు ఖాళీ స్థలాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు నలభై వేల కుటుంబాలకు మేము పట్టాలు ఇప్పించినాం రామకృష్ణపూర్లో. ఇప్పటి వరకు సంవత్సరం కాలంలో ఒక్క పట్టా అంటే ఒక్క పట్టా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన పాపనవులే. ఆనాడు తొమ్మిది మంది మంత్రుల్ని తీసుకొచ్చి తొమ్మిది విడతల్లో నాలుగు వేల కుటుంబాలకి ఇక్కడ పట్టాలు ఇప్పిస్తే జీవో డెబ్బై ఆరు ద్వారా ఇప్పటికొక్కరికి పట్టా ఇప్పియలే. ఇప్పియకపోగా అసలు ఏం కార్యక్రమాలు కూడా ఒకటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తలే, దానికి అతిగతి లేదు. ఈ ఏరియాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామన్నారు. సింగరేణి కార్మికులు ఇల్లు కట్టుకుంటామంటే పదిహేను లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇప్పిస్తామన్నారు, దానికి దిక్కు లేదు. ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారు. తులం బంగారం ఇస్తామన్నది కాంగ్రెస్ పార్టీ, తులం బంగారానికి దిక్కు లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు. ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి నిరుద్యోగికి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు. రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు. దేనికి కూడా దిక్కు లేదు. ఇవాళ మొత్తం తెలంగాణ, చెన్నూరు నియోజకవర్గం, రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయినామనేటటువంటి భావనలో ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో సంవత్సరంలో brs పార్టీ అడుగు పెడుతున్నటువంటి తరుణంలో మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజాసేవకు, తెలంగాణ ప్రజల హక్కుల కోసం మేము పునరంకితం అవుతామని ఈరోజు మేము ఉద్ఘాటిస్తూ ఉన్నాం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ ఎల్కతుర్తిలో, హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బహిరంగ సభకు కూడా చెన్నూరు నియోజకవర్గం నుంచి, మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున అందరం కూడా కదిలి వెళ్తూ ఉన్నాం. సో రాబోయే రోజుల్లో, ఇన్ని రోజులు ఒక సంవత్సరంన్నర మేము వెయిట్ చేసినాం. కొత్తగా ఎమ్మెల్యేలు గెలిచారు, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వాలని. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దశల వారీగా నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలకు కూడా మేము శ్రీకారం చుడతాం. రాబోయే రోజుల్లో పార్టీ మెంబర్షిప్ ఉంటుంది, పార్టీ కమిటీలు ఏర్పాటు ఉంటుంది, పార్టీకి శిక్షణా తరగతులు ఉంటాయి. అన్ని రకాల కార్యక్రమాలతోని డెఫినెట్గా ప్రజల్లోకి వెళ్తాం. ప్రజా హక్కుల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం డెఫినెట్గా ఈ ప్రజల పక్షాన ఆనాడు ఎమ్మెల్యే గెలిస్తే అభివృద్ధి చేసిన, సంక్షేమం చేసి చూపెట్టినాం. ఇవాళ ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా ప్రధాన ప్రతిపక్షంగా మన బాధ్యత కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఎమ్మెల్యే ఇచ్చిన హామీలు వాళ్ళు నిలబెట్టుకునే దిశగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత కాబట్టి రాబోయే రోజుల్లో ఆ పని కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తరుణంలో రామకృష్ణపూర్ మా పార్టీ సోదరులంతా కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పెట్టి నన్ను ఇన్వైట్ చేసినందుకు, కార్యక్రమాన్ని పెట్టినందుకు వారందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి brs పార్టీ శ్రేణులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడానికి, తెలంగాణ ప్ర ప్రజల హక్కుల కోసం నిరంతరాయంగా తెలంగాణ ప్రజల గొంతుకగా, తెలంగాణ కోసమే పుట్టిన పార్టీగా ఈ గులాబీ దండు కంపల్సరీ కొట్లాడతాం, మీ పక్షాన నిలబడతామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై kcr, జోహార్ తెలంగాణ మన వీరులకు.